ఏమిటండి?
ఎవరు ఎవరా ఫోటో అక్కడ పెట్టింది? ఏమే, దాని మొహమే కాదు, దాని ఫోటో కూడా నాకు కనపడటానికి వీల్లేదు. ఇదిగో అందరికీ చెబుతున్నా, ఈ ఇంట్లో మంజు పేరు వినపడటానికి వీల్లేదు. దానికి సంబంధించిన వస్తువులు ఏమీ కనపడకూడదు. కనపడితే ఒక్కొక్కరి వరుస పెట్టి నరికేస్తా.
ఏమిటి, నీకు కూడా ఇది శత్రువు అయిపోయిందా?
డాడీకి శత్రువు అయ్యాక అక్కయ్య నాకు మాత్రమే కాదు, ఈ ఇంటికి కూడా శత్రువే. డాడీ స్టేటస్ ని పరపతిని నాశనం చేసింది కాకుండా చివరికి ఆయన ప్రాణాలకే ప్రమాదం తెచ్చింది. ఇంకా దాని ఫోటో ఇంట్లో ఎందుకు ఉండాలి? బాధపడుతున్నావు డాడీ? నాకు తెలుసు డాడీ, అక్కయ్య అంటే నీకెంత ప్రేమో. ఆవేశంలో అరిచినా దాని మీద నీకు ఎటువంటి కోపం లేదని. అయినా ఏం తప్పు చేసిందనంత కోపం? తను ఇష్టపడిన వాడిని పెళ్లి చేసుకుంది. ఇప్పుడు మనం అవునన్నా కాదన్నా పెళ్లి జరిగిపోయింది. అదే పరిస్థితుల్లో అలా చేసిందో కనుక్కుని ఆశీర్వదిస్తే బాగుంటుంది. లేకపోతే అక్కయ్య మన దగ్గర నుంచి శాశ్వతంగా దూరం అయిపోతుంది.
అవునండి, జరిగిన దానికి మంజు కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. మనం దాని దగ్గరికి వెళ్తే అది సంతోషపడుతుంది, మనకు మనశ్శాంతిగా ఉంటుంది.
Please daddy.
కాదనకండి.
చెప్పకుండా పెళ్లి చేసుకుందిగా, మనం కూడా చెప్పకుండా వెళ్ళి చూద్దాం. ఆవిడ గారు ఎంత ఘనంగా కాపురం వెలగబెడుతుందో చూద్దాం. ఇదిగో మీ అందరూ అంటున్నారు కాబట్టి నేను వస్తున్నా, నాకైతే ఇష్టం లేదు. ఇల్లు పెద్దదే అమ్మడు, అడ్రస్ కరెక్టేనా?
Correct daddy.
ఏమయ్యా, ఈ ఇల్లు ఎవరిది?
ఇంటి ఓనర్ది.
ఇంటి ఓనర్ ఎవరు?
ఇల్లు కట్టించిన ఆయన.
ఛా, పొద్దున్నే అనవసరంగా నేను అడిగాను, చాలా అసహ్యంగా సమాధానం చెప్పావు. పదండి.
ఆగండి, ఇంతకీ మీరెవరు?
మేమెవరమో తెలియకుండానే లోపల రానిచ్చావా? చూడు, నేను ఈ ఇంటి ఓనర్ మామని, అత్తగారు.
నమస్కారం సార్.
Thanks.
ఏక్ మినిట్ బాబు, ఈ ఇంట్లో కుక్కలున్నాయా?
నువ్వు ఉన్నావుగా, పద.
మంజు ఇంటికి రాగానే మూడు పాడు చేయకు.
డాడీ,
బాగున్నావమ్మా?
డాడీకి నా మీద ఇంకా కోపం పోలేదమ్మా.
కోపంగా ఉంటే ఇంత దాకెందుకు వస్తారమ్మా, అంతా బెట్టు. నువ్వేం బాధపడకు, నేను సర్ది చెప్తానుగా.
ఎంత పనిచేసావు మంజు, నీ పెళ్లి కాదు కానీ బావ చావుకొచ్చింది.
ఏమైంది?
ఏముందక్క, నీ పెళ్లి సంగతి వినగానే డాడీకి హార్ట్ అటాక్ వచ్చింది.
హార్ట్ అటాకా?
అల్లుడు బాగానే ఉన్నాడు.
ఏమిటండి కళ్ళార్పకుండా అలా చూస్తున్నారు?
అలివేలు, ఏమో అనుకున్నాను కానీ మొత్తానికి మన మంజు మంచి అబ్బాయినే సెలెక్ట్ చేసుకుంది. నాకు అల్లుడు నచ్చాడు.
అల్లుడా?
అలివేలు, ఈ ఫోటో బాగా చూడు. వీళ్ళిద్దరిలో మన అల్లుడెవరు బాగా ఆలోచించి చెప్పు.
ఇంకెవరు, ఇతనే.
కరెక్ట్. మొత్తానికి నా కళ్ళతో చూశావు, నా పెళ్ళాన్ని వినిపించావు. అమ్మయ్యా, ఇక నాకు ఏ దిగులు లేదు.
అక్క, ఇక మీదటి నుంచి మనం చేయాల్సింది ఒకటే, డాడీని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆయన ఆశకి వ్యతిరేకంగా మనం ఏదైనా చేసి ఆయన బాధపడితే డాడీ మనకు దక్కడక్క.
లేదు లేదు, ఆయనకి ఏ ప్రమాదం జరగకుండా నేను చూసుకుంటాను. డాడీ బాధపడే పని ఏది చేయను. ఆయన మాట కూడా ఎదిరించను.
ప్రియా,
వస్తున్నాను డాడీ, పదక్క. ఏమిటి డాడీ?
ప్రియా, మీ అక్కయ్య ఏ పని చేసినా నా ఇష్టానికి నా స్టేటస్కి తగ్గట్టే చేస్తుందని చెప్పానా? అమ్మడు, నీకు ఒక పజిలే. ఈ ఫోటోలో మీ బావ ఎవరో చెప్పు. అలివేణి, నువ్వు చెప్పకు.
ఇతనే.
డాడీ, అతను సతీష్.
అల్లుడి పేరు సతీష. మనిషికి తగ్గట్టు ముచ్చెల్లా ఉన్నాడు.
అమ్మాయినా?
అబ్బా, ఈయన మీ ఆయనే లేవమ్మా, కాదని ఎవరన్నారు? ఒరే భూతొద్దాం, ఈ ఫోటో బాగా చూసి అల్లుడు గారు ఎవరో చెప్పరా.
వీరే.
ఎంత పొగర్రా నీకు! ఇంకోసారి ఆ దరిద్రుడిని పట్టుకున్న అల్లుడన్నావో నీ గుడ్లు తోడేస్తాను. ఆ బికారి విధవా, ఆ దరిద్రుడు నా అల్లుడు అంటావా? రే, వాడే నిజంగా నా అల్లుడైతే నా కూతుర్ని వాణ్ణి ఇక్కడే షూట్ చేసి పారేసి ఇక్కడే గుండె పొడి చేస్తాను రా.
డాడీ, డాడీ,
ఆ తింగర వెధవ మాటలు విని ఆవేశపడిపోతున్నారు. వాడనంత మాత్రాన మీ అల్లుడు అవుతాడా?
లేకపోతే ఏంటే, వాడెవడో పాచి పని చేసుకుని ఆత్మధూరం పట్టుకుని నా అల్లుడు అంటాడా?
అంటే అన్నాడు. మీ అల్లుడు ఎవరో మీకు తెలీదా?
డాడీ, ఈ టాబ్లెట్ వేసుకోండి. ఇదిగో పనబ్బాయి, త్వరగా వెళ్ళి కాస్త వేడి నీళ్ళు పట్టుకురా.
పనబ్బాయా?
ఏమిటే అలా చూస్తూ నిలబడ్డావు? వెళ్ళి నీళ్ళు పట్టరా.
అసలు మీరెవరండి?
వీళ్ళు మా అమ్మ నాన్న, అర్థమైందా?
అంటే మేమెవరో చెబుతా కానీ పని చేయవా?
డాడీ,
వంట వాళ్ళకి సర్వెంట్లకి ఇంత పొగరు పనికిరాదు.
డాడీ, మీరు ఆఫీస్ పడకండి, నేను చెప్తాగా. మీరు లోపలికి వెళ్ళి పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టండి, నేను వస్తాగా. వెళ్ళండి ప్లీజ్, వెళ్ళండి.
ఎవడమ్మా వీడు? వంటవాడా సర్వెంటా?
అన్నీ ఆయనే.